ఈరోజు మనం 9వ తరగతి తెలుగు వాచకంలోని ఆకుపచ్చ శోకం అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. గత తరగతిలో కొంత భాగం చెప్పుకున్నాం కదా. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. మిగిలినటువంటి పాఠ్యాంశం ఈ తరగతిలో మనం చెప్పుకుందాం. ముందుగా పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి వచన కవిత గురించి మనం చెప్పుకుందాం. ఒకరి పెళ్లి మరొకరి చావుకొచ్చిందన్నట్టు ఊరు పెరిగే కొద్దీ ఇప్పుడు చావు చెట్లదైపోతుంది. ఎప్పుడో చూసిన పల్లెను మురిపంగా ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ రచ్చబండా లేదు, రావి చెట్టు అరుగు లేదు, చింతమ్రాన్ల తోపు లేదు. నగరీకరణ, పారిశ్రామికీకరణ, ఆధునీకరణ తంత్రంలో పొలిమేరల్లోని చెట్టు చేమలన్నీ యుద్ధంలో వీరోచితంగా మరణించిన సైనికుల ఖండిత విగత దేహాల్లా మైదానమంతటా బీభత్సంగా పడుంటాయి. కరెన్సీపై ఆశ పరిసరాల్లోని చెట్లను రంపపు కోతకు గురిచేస్తుంది. ఆపై అడితికి చేర్చేస్తుంది. నోట్లు చూసుకుంటూ మనిషి మురిసిపోతాడే కాని రాబోయే ఉపద్రవం ఎవరికి పట్టింది గనక? ఆక్టోపస్లా విస్తరించే మనిషి బాహువులు హరితాన్ని హాంఫట్ చేసేస్తున్నాయి. అంతటా ఇదే కథ. చుర్రుమనిపించే ఎండలో పట్నం లోగిలిలో చేరబిలిచే ఒక్క వృక్షఛాయ కనిపించదు. సిమెంట్ రేకుల షెల్టర్ కిందో ఏ కాంక్రీట్ వసారాలోనో కర్చీపులు పిండుకుంటూ నిల్చోవడమే తప్ప, సెగలో పేలాల్లా వేగిపోవడమే తప్ప చల్లని జానుడు నేడేది? ఎక్కడైనా చెట్టు జాడేది? నగరంలో చెట్టు ప్రతిదానికి అడ్డమే. కరెంటు తీగలకు, విస్తరించే రహదారులకు, వ్యాకోచించే కర్మాగారాలకు, తామర తంపరగా మొలిచే అపార్ట్మెంట్లకు, సందు చూసుకుని దూరిపోయే సెల్ టవర్లకు చెప్పుకుంటూ పోతే నెపాలెన్నో. అందరికీ చెట్టుక పానకంలో పుడక. ఇంత వికృత విధ్వంసంలోనూ నినాదాలకి మార్మోగుతూనే ఉంటాయి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటూ ఫ్లెక్సీ బోర్డులు నీతులు ఒల్లేస్తాయి. బుల్లితెరలు వెండితెరల మీద చెట్ల పెంపకంపై పాఠాలు సాగుతుంటాయి. చెట్ల బతుకు కళ్ళెదుట ఉసూరుమంటుండగా పెళ్లి పేరంటాల్లో, సంబరాల్లో ప్లాస్టిక్ పువ్వులు, ఆకులు, ఒక్కో చోట నిలువెత్తు ప్లాస్టిక్ కొబ్బరి చెట్లు ముస్తాబైన శవాల్లా దర్శనమిస్తుంటాయి. లెక్కల్లో మునిగిపోయిన మనిషి ఇప్పుడు మొక్కల్నేం పట్టించుకుంటాడు? ఇది భూమిపై నడుస్తున్న వర్తమాన విషాదం. సర్వే సర్వత్రా సాగిపోతున్న తంతు. మనిషికి ఎప్పటికి తెలిసొచ్చేను చెట్టు విలువ? ఈ చెట్టే కదా మేఘాల్ని పిలిచి నేలపై జల్లులు కురిపించేది. ఈ చెట్టే కదా బొగ్గు పులుసు వాయు గరళాన్ని మృంగి ప్రాణం నిలిపే ఆమ్లజనని వరంగా అందించేది. ఈ చెట్టు లేకపోబట్టే కదా ఏటేటా ఎండ నిప్పులు కురిసేది.
ఈ చెట్టు లేకపోబట్టే కదా పచ్చిక బయళ్ళు ఎడారులుగా మారేది. ఈ చెట్లను బహిష్కరించడం వల్లే కదా భూతాపం పెరిగేది, భూగర్భ జలం తరిగేది. చెట్లను ఉపేక్షించడం, కూర్చున్న కొమ్మను నరుక్కోవడం, కార్బన్ డయాక్సైడ్ తదితర విషవాయువులు పెరిగి భూగోళం తాపంలో మరిగి ఇరు ధృవాల్లో మంచు ఖండాలు కరిగి సముద్రాల్లో పొంగితే ఏమైపోతుంది మానవాళి? గ్రీన్ హౌస్ ఎఫెక్టే అంటావో, గ్లోబల్ వార్మింగే అని పిలుస్తావో, పేరెలా పిలిచినా చావు మాత్రం ఒక్కటే. చెట్లు నరికేస్తే ఇంత చేటా అని మీమాంస మనిషి నీకెందుకు? చిన్న రంధ్రం చాలదు వాడ మునిగిపోయేందుకు. అందుకే చెట్టును బతికిద్దాం, పచ్చటి లోకాన్ని ముందటి తరాలకు హామీగా మిగిలిద్దాం. ఇది మనకిచ్చినటువంటి వచన కవిత. దీన్ని వివరించుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఒకరి పెళ్లి మరొకరి చావుకొచ్చిందన్నట్టు ఊరు పెరిగే కొద్దీ ఇప్పుడు చావు చెట్లదైపోతుంది. అంటే ఒక ఇంట్లో శుభకార్యం జరిగితే అది ఇంకొకరికి బాధ కలిగించిందన్నట్టు ఒకరు మేలికి ఇంకొకరు బలైపోవడం. అలా ఊరు పెరిగే కొద్దీ, అంటే ఊరు విస్తీర్ణం జరిగే కొద్దీ చివరికి ఆ చావు చెట్లకొస్తుంది. ఎప్పుడో చూసిన పల్లెను మురిపంగా ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ రచ్చబండా లేదు, రావి చెట్టు అరుగు లేదు, చింతమానుల తోపు లేదు. అంటే మనం ఎప్పుడైనా సరే ఒకప్పుడు పల్లెను చూడ్డానికి వెళ్తే ఆ పల్లెటూరులో ఎటు చూసినా చక్కనైనటువంటి పచ్చదనంతో కూడినటువంటి మొక్కలు మురిపెంగా చాలా ముద్దుగా మనకి అనిపించేవి. కానీ ఇప్పుడు ఊరు పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి పేరుతో ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ రచ్చబండ లేదు, రావి చెట్టు అరుగు లేదు. అంటే ఊర్లో పల్లెటూరులో అందరూ కూర్చుని మాట్లాడుకోవడానికి చెట్ల దగ్గర ఇటువంటి రచ్చబండలను అరుగులను వేసుకునేవారు. అక్కడ ఆ ఎండ తీవ్రతకి అందరూ కూడా సేద తీరుతూ చక్కగా తమ తమ విషయాలను మాట్లాడుకునేవారు. ఇప్పుడు అటువంటివేవీ కూడా మనకి పల్లెటూరులో కనిపించట్లేదు. నగరీకరణ, పారిశ్రామికీకరణ, ఆధునిక తంత్రంలో పొలిమేరలోని చెట్టు చేమలన్నీ యుద్ధంలో వీరోచితంగా మరణించిన సైనికుల ఖండిత విగతదేహాల్లా మైదానమంతటా బీభత్సంగా పడుంటాయి. కాబట్టి నగరీకరణ, గ్రామాలు అలాగే చిన్న చిన్న పట్టణాలు నగరాల మాదిరిగా మారడానికి కోసం గ్రామాలు పట్టణాలు బాగా విస్తీర్ణమై నగరాలుగా మారుకోవడానికి కోసం, అలాగే పారిశ్రామికీకరణ, పరిశ్రమలను విపరీతంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో, సంపదను సృష్టించాలనేటటువంటి ఉద్దేశంతో ఆధునీకరణ తంత్రంతో అటువంటి మోసంలో పొలిమేరల్లోని చెట్టు చేమలన్నీ ఊర్లోనే కాక ఊరు చుట్టూ, ఆ ఊరు చుట్టూ ఉండేటటువంటి పొలిమేర వరకు ఉండే ప్రతి ఒక్క చెట్టు చేమలను మానవుడు నరికి వేస్తున్నాడు. అలా నరికి వేసినటువంటి చెట్లను చూస్తుంటే యుద్ధంలో పోరాడి మరణించినటువంటి సైనికుల ఖండిత తెగబడినటువంటి విగత దేహాల్లా ప్రాణం లేని శరీరంలా మైదానమంతటా బీభత్సంగా కనిపిస్తూ ఉంటాయి ఇప్పుడు ఉండేటటువంటి నరికినటువంటి చెట్లను చూస్తే.
కరెన్సీపై ఆశ పరిసరాల్లోని చెట్లను రంపపు కోతకు గురిచేస్తుంది. అలా డబ్బు మీద ఉండేటటువంటి ఆశతో చివరకు మనం ఏం చేస్తున్నామంటే ఆ చెట్లనేమో నరికి వేస్తూ ఉన్నాం. ఆపై అడితికి చేర్చేస్తుంది. అడితి అంటే అమ్ముకోవడానికి కర్రలుంచే చోటు అని అర్థం. అలా పచ్చనైనటువంటి చెట్లను నరికి ఆ కర్రలను అమ్ముకుంటూ దాని ద్వారా వచ్చేటటువంటి డబ్బులను చూసుకుంటూ మనిషి మురిసిపోతాడే కానీ ఆనందిస్తాడే గాని రాబోయే ఉపద్రవం ఎవరికి పట్టింది గనుక? ఈరోజు చక్కగా ఆక్సిజన్ను ఇస్తున్నటువంటి చెట్లను నరికి ఆనందిస్తూ ఉంటాడు తప్ప రాబోయే ఉపద్రవం, భవిష్యత్తులో వచ్చేటటువంటి ఉపద్రవం అనగా ప్రమాదం అని అర్థం. అటువంటి ప్రమాదాన్ని ఎవరు పట్టించుకుంటున్నారు కనుక? అందుకే ఆక్టోపస్లా విస్తరించి మనిషి బాహువులు, బాహువులు అనగా చేతులు అని అర్థం. అలా సముద్రంలో ఉండేటటువంటి జీవి ఆక్టోపస్లా విస్తరించే మనిషి యొక్క చేతులు హరితాన్ని, హరితము అనగా పచ్చదనం అని అర్థం, అటువంటి హరితాన్ని హాంఫట్ చేసేస్తున్నాయి. అంతటా ఇదే కదా. అంటే కేవలం పల్లెటూరులోనే కాదు, పట్టణాల్లోనే కాదు, నగరాల్లోనే కాదు, ఎక్కడ చూసినా ఇదే జరుగుతుంది. చుర్రుమనిపించే ఎండలు పట్నం లోగిలలో చేరబిలిచి ఒక్క వృక్షఛాయ కనిపించదు. మనం పట్నాల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఎంత ఎండైనా సరే ఆ ఎండలో మనం నడుచుకుంటూ పోవాలే తప్ప కనీసం ఆ పట్నం లోగిలలో చేరబిలిచి ఒక్క వృక్ష ఛాయ, ఛాయ అనగా నీడ అని అర్థం. కనీసం వృక్షాలు లేకపోవడం చేత ఒక్క చెట్టు యొక్క నీడ కూడా మనకి కనిపించదు. కనీసం ఆ నీడైనా కనిపిస్తే ఆ నీడలో మనం ఆ ఎండకి సేద తీరవచ్చు. కానీ అటువంటి చెట్లు నీడనేది కూడా కనిపించదు. ఎందుకంటే అసలు చెట్టు అనేదే ఉండదు కనుక. సిమెంట్ రేకుల షెల్టర్ కిందో ఏ కాంక్రీట్ వసారాలోనో కర్చీపులు పిండుకుంటూ నిల్చోవడమే తప్ప చెట్టు యొక్క నీడ కనిపించకపోయేసరికి సిమెంట్ రేకులతో వేసినటువంటి ఆ షెల్టర్ కిందో లేకుంటే ఏ కాంక్రీట్ వసారాలో ఏ స్లాబుల కిందో కర్చీపులు పిండుకుంటూ మనం వేడికి నిలబడ్డమే తప్ప సెగలో పేలాల్లా వేగిపోవడమే తప్ప, సెగ అంటే అగ్ని నుంచి పుట్టినటువంటి దండ్ర అనర్థం. అటువంటి సెగలు పేలాలు ఏ విధంగా అయితే వేగుతూ వేపుతూ ఉంటారో మనం ఆ ఎండ దండ్రలు అలా పేలాల్లో వేగిపోవడమే తప్ప చల్లని జానుడు నీడేది? కాబట్టి మనం సేద తీరడానికి కనీసం జానుడు నీడనేది ఉంటుందా అంటే ఉండదు. ఎక్కడైనా చెట్టు జాడేది? అసలు పల్లెటూరులో ఈ రోజుల్లో చెట్టు జాడే లేకపోతే పట్టణాలు నగరాల్లో అసలు చెట్టు యొక్క జాడేది? నగరంలో చెట్టు ప్రతిదానికి అడ్డమే. నగరంలో ఎక్కడ చూసినా ఒక చెట్టు ఉందంటే ఆ నగరంలో ఉండేటటువంటి నగరవాసులకి ప్రతి ఒక్క చెట్టు కూడా అడ్డమైపోతుంది. కరెంటు తీగలకు, విస్తరించే రహదారులకు, వ్యాకోచించే కర్మాగారాలకు, తామర తంపరగా మొలిచే అపార్ట్మెంట్లకు, సందు చూసుకుని దూరిపోయే సెల్ టవర్లకు చెప్పుకుంటూ పోతే నెపాలెన్నో.
కరెంటు తీగలకి చెట్లు యొక్క కొమ్మలు అడ్డుస్తున్నాయని చెప్పి ఆ చెట్ల కొమ్మను తర్వాత ఆ చెట్లను నరికివేస్తూ ఉంటారు. అలాగే జనాభా పెరుగుతుంది కదా, రవాణా పెరుగుతుంది కదా, మోటారు వాహనాలు పెరుగుతున్నాయి కదా అనే ఉద్దేశంతో రహదారులను పెంచాలని దశాబ్దాల కాలం నాటి ఉన్నటువంటి చెట్లను నరికివేసి దాని స్థానంలో రోడ్డు విస్తీర్ణం పేరట రహదారులను పెంచడానికి చెట్లను నరికివేస్తూ ఉన్నారు. అలాగే వ్యాకోచించే కర్మాగారాలు, కర్మాగారం అనగా పరిశ్రమ అని అర్థం. కాబట్టి ఫ్యాక్టరీలను విపరీతంగా వ్యాకోచింపచేయాలి, వాటిని మరింత విస్తృతం చేయాలి అనే ఉద్దేశంతో చెట్లనేమో తామర తంపరగా చెట్లనేమో నరికివేస్తూ ఉంటారు. తామర తంపర అనగా విచ్చలవిడిగా మొలిచే అపార్ట్మెంట్లకు, నగరాల్లో విపరీతంగా అపార్ట్మెంట్లని నెలకొల్పడానికి, అలాగే సందు చూసుకొని దూరిపోయే సెల్ టవర్లకు, ఎక్కడ చిన్న ప్రదేశం ఉంటే చాలు, ఒక చెట్టు ఉండేటటువంటి ప్రదేశం అయితే చాలు, ఆ ప్రదేశంలో సెల్ టవర్లను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆ చెట్లను నరికివేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే నెపాలెన్నో ఎన్నో కారణాలనేవి కనిపిస్తూ ఉంటాయి. అందరికీ చెట్టొక పానకంలో పుడక, ఎంత వికృత విధ్వంసంలోనూ అందుకే అందరికీ చెట్టొక పానకంలో పుడక. పానకంలో పుడక అంటే అడ్డుపుల్ల అని అర్థం. ఎంత వికృత విధ్వంసంలోనూ నినాదాలకేం మార్మోగుతూనే ఉంటాయి. కాబట్టి మనుషులు ఎంత వికృతమైనటువంటి విషయాలకి పాల్పడినప్పటికీ నినాదాలు మాత్రం చేస్తూనే ఉంటారు. నినాదాలే కాకుండా పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటూ ఫ్లెక్సీ బోర్డులు నీతులు ఒల్లిస్తూ ఉంటాయి. కానీ పాటించేటటువంటి వారెవరూ కూడా ఉండరు. బుల్లితెరలు వెండి తెరల మీద చెట్ల పెంపకంపై పాఠాలు సాగుతుంటాయి. బుల్లితెరలు టీవీలలో, వెండి తెరలు సినిమాలలో ఈ చెట్ల పెంపకం గురించి దృశ్యాలు కనబడుతూ ఉంటాయి, మనకి పాఠాలు చెప్తూ ఉంటాయి. కానీ చెట్ల బతుకు కళ్ళెదుట ఉసూరుమంటుండగా ఇవన్నీ చెప్తున్నప్పటికీ, ఇవన్నీ తెలిసి కూడా మనం ఆ చెట్లను నాశనం చేస్తుంటే, ఆ చెట్ల యొక్క జీవితం ఉసూరుమంటూ ఉండగా పెళ్లి పేరంటాల్లో, సంబరాల్లో ప్లాస్టిక్ పువ్వులు, ఆకులు, ఒక్కో చోట నిలువెత్తు ప్లాస్టిక్ కొబ్బరి చెట్లు ముస్తాబైన శవాల్లా దర్శనమిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంతకు ముందు రోజుల్లో శుభ అశుభ కార్యక్రమాలలో చక్కగా చెట్లకి మొక్కలకి కాసినటువంటి పువ్వులను అలాగే ఆకులను అక్కడ తెచ్చి అందం కోసం అలంకరిస్తూ ఉంటే, ఈ రోజుల్లో మనం ప్లాస్టిక్ పువ్వులు ఆకులని మనం చూస్తున్నాం. అవి చూడ్డానికి ఎలా ఉంటాయంటే ముస్తాబైనటువంటి శవాల్లా మనకి కనిపిస్తూ ఉంటాయి. లెక్కల్లో మునిగిపోయిన మనిషి ఇప్పుడు మొక్కల్నేం పట్టించుకుంటాడు? కేవలం మానవుడు డబ్బు సంపాదనే ధ్యేయంగా బ్రతుకుతున్నటువంటి ఈ తరుణంలో అసలు భవిష్యత్ కాలంలో ఉపయోగపడేటటువంటి మొక్కల గురించి ఏం పట్టించుకుంటాడు? ఇది భూమిపై నడుస్తున్న వర్తమాన విషాదం, సర్వే సర్వత్రా సాగిపోతున్న తంతు. అంటే ప్రస్తుతం మన భూమి మీద జరుగుతూ ఉన్నటువంటి విషాదం, దుఃఖం, సర్వే సర్వత్రా ఎల్లప్పుడూ సాగిపోతున్నటువంటి తంతు ఒక కార్యం. మనిషికి ఎప్పటికి తెలిసొచ్చేను చెట్టు విలువ?
ఇంత అవసరం ఉన్నటువంటి చెట్టు విలువ మనిషికి ఎప్పుడు తెలిసొస్తుంది? ఈ చెట్టే కదా మేఘాల్ని పిలిచి నేలపై జల్లులు కురిపించేది. కాబట్టి చెట్లు ఉండడం వల్ల మేఘాలు నేలపై వర్షపు జల్లులు కురిపించేది. ఈ చెట్టే కదా బొగ్గు పులుసు వాయుగరళాన్ని మృంగి ప్రాణం నిలిపే ఆమ్లజనిని వరంగా అందించేది. కాబట్టి చెట్లు ఉంటే వాతావరణంలో ఉండేటటువంటి బొగ్గు పులుసు వాయువు కార్బన్ డయాక్సైడ్ని అవి తీసుకొని కార్బన్ డయాక్సైడ్ అనేటటువంటి గరళాన్ని, గరళము అనగా విషం, అటువంటి కార్బన్ డయాక్సైడ్ అనేటటువంటి విషాన్ని మృంగి ప్రాణం నిలిపే ఆమ్లజనిని ఆక్సిజన్ను మనకు వరంగా అందిస్తుంది. ఈ చెట్టు లేకపోబట్టే కదా ఏటేటా ఎండ నిప్పులు కురిసేది. ఎప్పుడైతే మనుషులు చెట్లను నాశనం చేస్తున్నారో ప్రతి ఒక్క కాలంలో ఉండవలసినటువంటి ధర్మాలు లేకుండా ప్రతి ఒక్క కాలంలో కూడా ఎండలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ చెట్టు లేకపోబట్టే కదా పచ్చిక బయళ్ళు ఎడారులుగా మారేది. చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర వెలిసినటువంటి పచ్చిక బయళ్ళన్నీ కూడా పచ్చగా ఉంటాయి. ఎప్పుడైతే చెట్లను నాశనం చేస్తున్నామో దానికి ఆనుకుని ఉన్నటువంటి చిన్న చిన్న పచ్చిక బయళ్ళంతా కూడా ఎండిపోయి ఎడారులుగా మారిపోతూ ఉన్నాయి. ఈ చెట్లను బహిష్కరించడం వల్లే కదా భూతాపం పెరిగేది. చెట్లను ఎప్పుడైతే మనం నాశనం చేస్తున్నామో ఈ భూమి మీద వేడనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. భూగర్భ జలం అనేది తరిగిపోతూ ఉంది. కానీ చెట్లను ఉపేక్షించడం, కూర్చున్న కొమ్మను నరుక్కోవడం, కార్బన్ డయాక్సైడ్ తదితర విషవాయువులు పెరిగి భూగోళం తాపంతో మరిగి ఇరు ధృవాల్లో మంచు ఖండాలు కరిగి సముద్రాలు పొంగితే ఏమైపోతుంది మానవాళి? ఎప్పుడైతే మనం చెట్లను నరికివేయడం అంటే మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కోవడం, అంటే మనకి మనమే ఆపదను తెచ్చుకోవడం. చెట్లను నరికివేయడం ద్వారా కార్బన్ డయాక్సైడ్ అనేది విపరీతంగా వాతావరణంలో పెరిగిపోయి అలాగే భూమి వాతావరణంలో వేడనేది బాగా పెరిగిపోయి దీని వలన ఇరు ధృవాల్లో అటు అంటార్కిటికా, ఆర్కిటికా ఖండాల్లో ఉన్నటువంటి మంచు అంతా కరిగి ఆ మంచు నదుల గుండా సముద్రాల్లో చేరితే, సముద్రాలు పొంగితే చివరికి భూమి మీద నివసించేటటువంటి సమస్త ప్రాణి అలాగే మానవాళికి ఏం జరుగుతుంది? కానీ ఇవేవీ పట్టించుకోకుండా మనిషి చెట్లను విపరీతంగా నాశనం చేస్తున్నాడు. గ్రీన్ హౌస్ ఎఫెక్టే అంటావో, గ్లోబల్ వార్మింగ్ అని పిలుస్తావో, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అన్నా గ్లోబల్ వార్మింగ్ అన్నా అంటే భూ వాతావరణంలో విపరీతంగా ఉష్ణోగ్రత పెరిగిపోవడం అని అర్థం. కాబట్టి పేరెలా పిలిచినా చావు మాత్రం ఒక్కటే. మనం ఏమని పిలిచినప్పటికీ నష్టం జరిగేది మాత్రం మనుషులకే, ఈ భూమి మీద నివసించేటటువంటి ప్రతి ఒక్క ప్రాణికే. అందుకే చెట్లు నరికేస్తే ఇంత చేట అని మీమాంస మనిషి నీకెందుకు? కాబట్టి అటువంటి తర్కం మనం ఎందుకు పట్టించుకోవట్లేదు? చిన్న రంధ్రం చాలదు ఓడ మునిగిపోయేందుకు, చిన్న రంధ్రం చాలదు ఓడ మునిగిపోయేందుకు అంటే నదిలో గాని సముద్రంలో గాని ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక చిన్న రంధ్రమే కదా అని దాన్ని మనం విడిచిపెడితే ఆ రంధ్రం గుండా నీరంతా ఆ ఓడలోకి ప్రవేశించి ఆ ఓడ మునిగిపోయేందుకు కారణమవుతుంది. అలాగే ఒక చెట్టే కదా అని మనం దానిని నరికివేస్తే, వాటిని నాశనం చేస్తే చివరకు అది మన ప్రాణాల మీదకే తెస్తుంది. అందుకే చెట్టును బతికిద్దాం, పచ్చటి లోకాన్ని ముందటి తరాలకు హామీగా మిగిలిద్దాం. ఇప్పటికైనా సరే మనం చెట్టును బతికించి పచ్చనైనటువంటి లోకాన్ని మన భవిష్యత్ తరాలకి అందించి హామీగా మిగిలిద్దాం అనేది కవి యొక్క ఉద్దేశం. ఇది ఈ పాఠ్యాంశం యొక్క సారాంశం. మరొక తరగతిలో ఇంకొక పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ధన్యవాదములు.